విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 16th June నుంచి 30 జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే గోచర గ్రహరీత్యా నేను చెప్పబోయే రాశులు గోచర గ్రహరీత్యా ఉండబోతుంది. మీ జాతకంలో దశ, అంతర్దశ ఎలా ఉందో చూసుకున్న తర్వాత దాన్ని కూడా ప్రిడిక్షన్ మీకు 50% అయితే అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే 50% గోచర గ్రహస్థితి ఆధారంగా ఉంటుంది, మిగతా 50% మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఆధారంగా అయితే రాశి ఫలాలు ఉండడం జరుగుద్ది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అది అయితే మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి పంచమ స్థానం లోపల శనిదేవుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి షష్ఠ స్థానం లోపల ప్రత్యేకంగా రాహు ఉండబోతున్నాడు. రాశి నుంచి సప్తమ స్థానం లోపల కుజుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. మరియు రాశి నుంచి తొమ్మిదో స్థానం లోపల అంటే భాగ్యస్థానం లోపల చూసుకున్నట్లయితే రవి, బుధుడు, అదే రకంగా శుక్రుడు అయితే కలయిక కనబడుతుంది. ఇక రాశి నుంచి ద్వాదశ స్థానంలో కేతు గోచరం అయితే జరగబోతుంది. ఒక్కో మాటలో చెప్పాలంటే తులారాశి వారు లాస్ట్ ఒక 1 మంత్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి అయితే సఫర్ అయ్యారో, ప్రత్యేకంగా హెల్త్ అని అనుకోండి, దాంపత్య జీవితం అని అనుకోండి, రెండోది ఏంటంటే డబ్బు విషయం లోపల, ఫ్యామిలీ విషయం లోపల చాలా ఇబ్బంది అయితే తులారాశి వారు లాస్ట్ ఒక 1 మంత్ నుంచి చాలా అనుభవించారు. ఇంకా రాబోయే రోజుల్లో అలా ఉంటది అంటే ప్రాబ్లం తగ్గుద్ది, ప్రాబ్లం తగ్గుద్ది. ఎందుకు అలా తగ్గుద్ది తెలుసుకోండి. రాశి నుంచి ఇంతవరకు అష్టమ స్థానం లోపల గ్రహాలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి అష్టమ స్థానం ఇది దుఃఖ స్థానం, అష్టమ స్థానం ఇది బాధాస్థానం. ఆ బాధ స్థానం లోపల గ్రహాలు ఎక్కువగా ఉండడం వల్ల బరువు అష్టమ స్థానం లోపల ఎక్కువ పెరగడం వల్ల మీ జీవితం లోపల బరువు, దుఃఖం అయితే ఎక్కువ మీరు చూసి ఉంటారు. రాబోయే రోజుల్లో భాగ్యస్థానం లోపల బరువు ఎక్కువ ఉండబోతుంది. గ్రహాల స్థితి బరువు భాగ్యస్థానంలో ఉండడం వల్ల అదృష్టం రాబోయే రోజుల లోపల బరువుగా మీతో పాటు ఉండబోతుంది. అంటే అదృష్ట యోగం మీకు కలవబోతుంది. పంచమాధిపతి పంచమ స్థానం లోపల లగ్నాధిపతి అదే రకంగా భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల Tula Rasi వారికి ఈ 15 రోజులు ఏవైతే ఉన్నాయో చాలా చక్కగా, చాలా అదృష్టంగా, చాలా అనుకూలంగా అయితే Tula Rasi వారికి అయితే ఉండబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనీ గురించి చూసుకుందాం. ఆర్థిక క్షేత్రంలో కనుక చూసుకున్నట్లయితే మీ ఏకాదశాధిపతి రవి భాగ్యస్థానంలో ఉన్నాడు. ఏకాదశాధిపతి రవి భాగ్యస్థానంలో భాగ్యాధిపతి అదే రకంగా రాశాధిపతి వెంట ఉండడం వల్ల ఆర్థిక క్షేత్రం లోపల Tula Rasi వారికి చాలా చక్కగా చాలా బాగా అయితే గ్రహస్థితి అనుకూలంగా వల్ల కనబడుతుంది. ఇందులో ఒక చిన్న చిన్న విషయాల పాయింట్ ఏంటంటే మీరు తెలుసుకోవడం ప్రయత్నించండి. ఈ మూడు గ్రహాల పరిస్థితి ప్రభావం మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల ప్రభావం ఉండడం వల్ల పరాక్రమం లోపల వృద్ధి అయితే కనబడుతుంది. పరాక్రమం లోపల వృద్ధి ఎందుకు అవుతుందంటే ఇత పూర్వం మనం చేయాల్సిన కర్మలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే మనం సగంలో చేసి వదిలేసామో ఆ సగంలో చేసిన పనులు మళ్ళీ ముందుకు మీరు తీసుకెళ్ళబోతున్నారు. కాన్ఫిడెన్స్ లెవెల్ రాబోయే రోజుల్లో చాలా చక్కగా చాలా బలంగా ఉండడం వల్ల కాస్త ఆర్థిక క్షేత్రాలు కూడా బలం తప్పకుండా పెరిగి తీరుద్ది. అని ధనాధిపతి కుజుడు కనుక చూసుకున్నది రాశి నుంచి సప్తమ స్థానంలో ఉండడం వల్ల బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పెట్టుబడి బిజినెస్ చేస్తుంటారో, అంటే ఎవరైతే వడ్డీ వ్యాపారం చేస్తుంటారో అలాంటి వాళ్ళకి కూడా ఈ గోచర సమయం రాబోయే రోజులు ఏవైతే ఉన్నాయో 16 to 30 ఈ సమయం Tula Rasi వారికి చాలా బాగా అయితే ఉండబోతుంది. ఇక మీ జాతకంలో శని మహాదశ, రాహు అంతర్దశ, లేకపోతే శని మహాదశ, శని అంతర్దశ, రాహు మహాదశ, రాహు అంతర్దశ, అదే రకంగా కేతు మహాదశ, కేతు అంతర్దశ కనుక నడుస్తున్నట్లయితే కాస్త ఇబ్బంది అయితే మీకు తప్పకుండా ఉండి తీరుద్ది. ఉద్యోగస్తులు కనుక చూసుకుంటే జాబ్ పరంగా ఎలా ఉండబోతుంది? జాబ్ పరంగా కనుక చూసుకున్నది ఇక్కడ కర్కాటక రాశి నుంచి భాగ్యస్థానం లోపల అంటే మూడు గ్రహాల బలం ఉండడం వల్ల ఇది ఒక విషయం లోపల మీరు పరిశీలించిన కుజున్ సంబంధం కూడా మీ దశమ స్థానంతో ఉంది. కాబట్టి కార్యక్షేత్రాల లోపల కాస్త బాధ్యతలు పెరగబోతున్నాయి. కార్యక్షేత్రాల లోపల కాస్త చిన్న చిన్న విషయాల కోపం అయితే ఎక్కువగా రాబోతుంది. కార్యక్షేత్రాల లోపల మీరు తీసుకున్న నిర్ణయాలు తొందరపాటు వల్ల కావచ్చు, ఎలా అయినా కావచ్చు, అది మీకు కాస్త వ్యక్తిగత రీత్యా కాస్త మీకు బాధ కలిగించే అవకాశం అయితే కనబడుతుంది. కాస్త కార్యక్షేత్రాల లోపల ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, మీ అధికారితో కూడా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎవరిని నిందించడానికి, ఎవరిని అవమానించడానికి అస్సలు ప్రయత్నించకండి. కానీ మీరు ఎంత పని చేసినా ఆ పని లోపల కాస్త ఎంతో తక్కువ మీకు తప్పకుండా ఉండబోతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ చతుర్థ స్థానం అంటే మీ దశమ స్థానానికి రాహు సంబంధం కూడా ఉంది, కుజుని సంబంధం కూడా ఉండడం వల్ల కాస్త కార్యక్షేత్రం లోపల తొందరపాటు వల్లనే ఇబ్బంది అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ప్రేమ జీవితం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రేమ జీవితం ఇక్కడ Tula Rasi వారు కనుక చూసుకున్నట్లయితే మరీ అంత అనుకూలంగా అయితే నేను చెప్పలేను. ప్రేమ జీవితం మరీ అంత అనుకూలంగా అయితే లేదు. కానీ కొత్త కొత్త సంబంధాలు, కొత్త కొత్త ప్రేమ జీవితం, కొత్త ఫ్రెండ్షిప్ లోపల అంటే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులకి కొత్త ఫ్రెండ్షిప్ అయితే ఏర్పడుద్ది. ఆ కొత్త ఫ్రెండ్షిప్ ఏర్పడడం వల్ల కాస్త అనుకున్న పని లోపల సాధించడానికి తపన అయితే చాలా ఎక్కువ అయితే కనబడుతుంది ప్రేమ జీవితంలో ఉన్న వారికి. కానీ శని ఉండడం వల్ల, ఈ శని ఉన్నా కూడా పంచమ స్థానం లోపల ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ఏంటంటే షష్ఠ స్థానం పాపకర్తరి యోగం ఉండడం వల్ల ఇది కాస్త వ్యక్తిగత జీవితం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మీరు ఎక్కువ అంత ధ్యాస పెట్టలేకపోయే అవకాశం అయితే ప్రేమ జీవితంకి కనబడుతుంది.
ఫ్యామిలీ కనుక చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఇక్కడ తులారాశి వారికి బాగానే ఉండబోతుంది. ఎందుకు బాగుందంటే అదొక విషయం తెలుసుకోండి. శని 10th దృష్టి ఉంది, రాహు సంబంధం ఉంది, కుజుని సంబంధం ఉండబోతుంది, దేవగురు బృహస్పతి సంబంధం ఉండబోతుంది. 4 గ్రహాల సంబంధం మీ రాశి నుంచి ధనస్థానంతో ఉండడం వల్ల దీని ప్రత్యేకంగా ఇండికేషన్ ఏంటంటే మీరు కుటుంబం లోపల ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నట్లయితే అందరి నిర్ణయాలు కనుక్కోండి. ప్రతి ఒక్క వ్యక్తి నిర్ణయం అడగండి. వాళ్ళ వాళ్ళ మనసులో ఏదైతే ఆలోచన ఉందో, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకోండి. వాళ్ళ వాళ్ళ విషయాలు మీరు తెలుసుకోకుండా మీకు మీరే కనుక నిర్ణయం తీసుకున్నట్లయితే తప్పకుండా మీకు ప్రాబ్లం ఇచ్చి తీరుద్ది అని అందులో మీరు ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉండబోతుంది. అంటే కుటుంబం లోపల ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి నిర్ణయాలు కనుక్కోండి అని వాళ్ళ బాధ్యతలు ఏవైతే అవి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళ మంచి కావచ్చు, చెడు కావచ్చు, వాళ్ళతో కాస్త కూర్చొని మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇది తులారాశి చరరాశి అవ్వడం వల్ల తొందరగా మారే రాశి. కాస్త కోపం కూడా ఈ రాశి వారికి ఎక్కువ వచ్చుద్ది ఆటోమేటిక్గా. కానీ ప్రాబ్లం కుటుంబంలో తప్పకుండా ఉంటుంది, నేను ఇట్లా కాదనట్లేదు. దాన్ని ఎలా మీరు తగ్గించుకుంటగలుగుతారంటే ఆ వ్యక్తితో మీరు మాట్లాడి తగ్గించుకోండి, గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే దాంపత్య జీవితంలో గొడవలు ఉంటే ఏం ప్రయోజనం ఉండదండి అసలు, ఇది తెలుసుకోండి మీరు. ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? తులారాశి వారికి ఆరోగ్యపరంగా కాస్త ఇబ్బందికరంగా అని చెప్పుకోవచ్చు. కాస్త ఖర్చు అవ్వబోతుంది. ఆరోగ్య క్షేత్రాల లోపల కాస్త ఖర్చు ఉండబోతుంది. లైక్ that చూసుకుంటే ఇన్సూరెన్స్ ఎవరైతే తీయలేదో మీరు ఇన్సూరెన్స్ తీసే అవకాశం ఉండబోతుంది. కార్యక్షేత్రం అంటే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ పని ఎక్కువ లోడ్ పెరగడం వల్ల కాస్త మెంటలీ డిస్టర్బ్ అవ్వబోతున్నారు. కాస్త మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు ఇతరుల గొడవ వల్ల కాస్త మైండ్ హెడ్ఏక్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. బై బర్త్ ఎవరికైతే థైరాయిడ్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఇబ్బంది ఉండబోతుంది. బై బర్త్ ఎవరికైతే గుప్త స్థానం వల్ల ప్రాబ్లం ఎవరికైతే ఉందో వాళ్ళకి కాస్త ప్రాబ్లం రాబోయే రోజుల్లో ఉండబోతుంది. డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి. ఎలర్జీ ప్రాబ్లం, స్కిన్ డిసీజెస్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి. బిజినెస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వ్యాపారస్తులు తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగానే ఉండబోతుంది. ఇత పూర్వం అంత అనుకూలంగా అయితే లేకుండే తులారాశి వారి బిజినెస్ మెన్స్ ఎవరైతే ఉండే ఇంతవరకు వాళ్ళకి అంత అస్సలు అనుకూలంగా లేకుండే. అసలు మీకు ఒక్కోసారి అంటే ఈ 1 మంత్లో చాలాసార్లు మీకు అనిపించే ఉంది, అసలు నేను బిజినెస్ ఊరికే మొదలు పెట్టాను, ఊరికే చేశాను అనిపించింది. ఎందుకంటే ఆ రకమైన కఠినమైన రోజులు అయితే మీరు తీసేయాలి కాబట్టి అలాంటి రోజులు ఇప్పుడు రాబోయే రోజులు అంత లేవు. బిజినెస్ సరిగ్గా ముందుకెళ్ళే అవకాశం ఉంది, సరిగ్గా ముందుకు వెళ్తుంది, కాదనట్లేదు, సరిగ్గా ముందుకు వెళ్తుంది, భయపడే అవసరం లేదు. సప్తమాధిపతి సప్తంలో, భాగ్యాధిపతి భాగ్యంలో ఉండడం వల్ల, పంచమాధిపతి పంచంలో ఉండడం వల్ల, ఏకాదశాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల వ్యాపారస్తులు తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చక్కగా చాలా బాగుండబోతుంది. ఇతరుల సహకారం, ఇతరుల యోగదానం వల్ల మీ బిజినెస్ లోపల కాస్త మార్పు తప్పకుండా జరగబోతుంది. విద్యార్థులు కనుక చూసుకునేది ఇక్కడ విద్యార్థులు తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా బాగానే ఉండబోతుంది.
ఎవరైతే జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళి చదువుకోవాలని అనుకుంటున్నారో అలాంటి జాతకులకి ఈ సమయం చాలా బాగుండబోతుంది. ఎందుకలా అంటే చెప్తాను, అర్థం చేసుకోండి. తృతీయాధిపతి రాశి నుంచి చూసుకున్నది అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఇది విదేశానికి సూచన కనబడుతుంది. విదేశానికి సూచన కనిపించడం వల్ల కాస్త ఈ విద్యార్థులు ఎవరైనా విదేశాల్లో చదువుకోవాలనుకున్నట్లయితే వాళ్ళకు అనుకూలంగా ఉండి, ఇండియాలో ఉండి విదేశాల నుంచి ఆన్లైన్ సర్వీస్ తీసుకోవాలని అనుకుంటున్నారు, ఎవరైతే ఆన్లైన్ టెక్నాలజీతో పాటు ఆన్లైన్ కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకు కూడా బాగానే ఉండబోతుంది. కానీ విద్యార్థులకి టైం చాలా బాగుంది. సలహా తీసుకోండి, సలహా తీసుకోండి, ముందుకెళ్ళండి అని ఎవరిపైన అంతా మీరు ఈజీగా నమ్మకం పెట్టకండి. ఇక అదృష్టపరంగా కనుక చూసుకున్నైతే ఇక్కడ తులారాశి వారికి అదృష్టపరంగా గోచర గ్రహరీత్యా కనుక పరిశీలించినట్లయితే 78% అదృష్ట యోగం అయితే ఇక్కడ కనబడుతుంది తులారాశి వారికి. కేవలం ప్రాబ్లం ఎక్కడ ఏదైతే ఉందో మీరు అర్థం చేసుకోండి. శని ఒక ప్రాబ్లం, శని దేవుడు ఒక్కడు మీకు ప్రాబ్లం ఇస్తాడు. ఇక షష్ఠ స్థానంలో రాహు మీకు కాస్త స్ట్రగల్ చేయిస్తుంటారు. అని సప్తమ స్థానంలో ఉన్న ప్రత్యేకంగా కుజుడు ఏంటంటే మిమ్మల్ని కాస్త తొందరపాటు చేయిస్తుంటారు. ఈ మూడు గ్రహాల పైన చాలా జాగ్రత్తగా మీరు నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మిగతా అన్ని గ్రహాలు యథోచిత అనుకూలంగానే ఉన్నాయి. గురు అష్టమ స్థానంలో ఉండడం వల్ల మీకు చెప్పాను కదా ప్రాబ్లం, థైరాయిడ్ ప్రాబ్లం, అదే రకంగా ఎవరికైతే గుప్తంగా స్థానంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి కాస్త ఖర్చు అవుతుంది. ఇక మిగతా కనుక చూసుకుంటే పరిహారాలు మనము ఇత పూర్వం చెప్పడం జరిగింది. అది మన యూట్యూబ్ ఛానల్ లోపలనే ఉండబోతుంది. కుదిరినట్లయితే చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.